ప్రభునందు ప్రియుల ఎనమీకందరికీ యేసు క్రైస్తవ ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారి సెలయర్లు అను ఈ దిన పాఠమునకు స్వాగతం జనవరి పద్దెనిమిది ఆయన ఎందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించున్న దేవునికి స్తోత్రము కొరంతెలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం ఓటమిలాగా కనిపించిన పరిస్థితుల్లో దేవుడు ఘన విజయాలను ఇస్తాడు చాలాసార్లు శత్రువు కొంతకాలం జయిస్తాడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడు కానీ మధ్యలో కలిగించుకుని శత్రువు ప్రయత్నాలను పాడు చేసి అతని కందుబాటులో ఉన్న విజయాన్ని లాగేసుకుంటాడు దుష్టుల మార్గాన్ని దేవుడు తల్ల క్రిందులు చేస్తాడు అని బైబిల్లో రాసి ఉన్నట్టు ఇది జరుగుతుంది ఆ తర్వాత మనకు దొరికే ఘన విజయం అంతకుముందు శత్రువుది పై చేయిగా ఉండకపోయినట్లయితే ఘనంగా కనిపించేది కాదు ముగ్గురు యోధా యువకుల్ని మండుతున్న అగ్నిగుండంలోకి పడేసిన కథ మనకు తెలుసు కదా ఇక్కడ శత్రువు గెలిచినట్టే ముందు అనిపించింది సజీవుడైన దేవుని సేవకులు భయంకరమైన అపజయాన్ని ఎదుర్కోబోతున్నట్టు అనిపించింది మనకి కూడా ఎన్నో పరిస్థితుల్లో మనం ఓడిపోయినట్టు శత్రువు గెలిచినట్టు అనిపిస్తుంది ఆ యూదులను మంటల్లోకి విసిరేసిన పగవాళ్ళు ఆనందంగా తొంగి చూస్తున్నారు ఆ యువకులు అగ్నికి ఆహుతయిపోతారని అయితే వాళ్ళు అగ్నిగుండంలో హాయిగా పచ్చారులు చేస్తూ ఉండడం చూసి నివ్వెరపోయారు నెబుక నేజరు వాళ్ళని అగ్నిలో నుంచి బయటికి రమ్మని పిలిచాడు వాళ్ళ తల వెంట్రుకలైనా కాలలేదు వాళ్ళ బట్టలకి వాసనైనా అంటలేదు ఎందుకంటే ఈ విధమైన ఆశ్చర్యకరమైన రక్షణనిచ్చే దేవుడు మరెవరూ లేరు అపజయంగా అనిపించినది ఉన్నట్టుండి ఘన విజయంగా మారిపోయింది ఈ ముగ్గురు యువకులు ఒకవేళ విశ్వాసాన్ని ధైర్యాన్ని కోల్పోయి దేవుడు మమ్మల్ని ఎందుకు అగ్నిగుండం పాలు చేయబోతున్నాడు అని గోల పెట్టినట్లయితే వాళ్ళ అగ్నిగుండముల కాలి మసైపోయేవాళ్ళేమో దేవుడికి ఏమి మహిమ కలిగేది కాదు ఇప్పుడు నీకేదైనా గొప్ప శోధన ఉన్నప్పుడు దాన్ని నువ్వు పరాజయంగా స్వీకరించవద్దు విశ్వాసంతో అలాగే సాగిపోతూ ఉండు నిన్ను విజేతగా నిలబెట్టగలవా అని పేరిట విజయాన్ని ఆశించు త్వరలోనే ఘన విజయం నీదవుతుంది దేవుడు మనల్ని నడిపించే ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఆయన మన విశ్వాసం బహిర్గతమయ్యే అవకాశాలను కల్పిస్తున్నాడు ఆ విశ్వాసం ద్వారా మనం ఆశీర్వాదకరమైన ఫలితాలను పొంది ఆయనను ప్రస్తుతించాలి ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంగములను దీవించి ఆశీర్వదించునుగాక గాక ఆమేన్